ప్రియమైన ప్రేక్షకులారా, నేను ఒక ప్రజాస్వామ్య లౌకికవాదిని. ఇవాళ భారతదేశంలో జరుగుతున్నటువంటి పరిణామాలు నా మనసును కలిచివేసినాయి. ఇక్కడ మతతత్వం చాలా పెద్ద ప్రమాదకరంగా తయారైపోయింది. అది నిన్నటి వరకు ఉత్తర భారతదేశానికే పరిమితమై భారతదేశంలో గత 10 సంవత్సరాల నుంచి రాజ్యాధికారం చెలాయిస్తుంది. అలాంటి మతతత్వం దక్షిణ భారతదేశంలో కూడా చొచ్చుకుపోవడానికి తీవ్ర ప్రయత్నం చేస్తుంది. దానిలో భాగంగానే కర్ణాటక, తెలంగాణ ప్రాంతంలో ఆ చొచ్చుకుపోవటానికి ప్రయత్నం చేస్తుంది. ఆ మేరకు కొంతవరకు విజయం సాధించింది. ఆ మతతత్వం చాలా ప్రమాదకరమైంది. దాన్ని సైద్ధాంతికంగా అర్థం చేసుకోవటం కూడా చాలా కష్టమైన పని. దాన్ని సైద్ధాంతికంగా అర్థం చేసుకోవటం కూడా చాలా కష్టమైన పని. ఎందుకు మతత్వం ఇంత తొందరగా పెనట్రేట్ అవుతుంది, జనంలో చొచ్చుకుపోతుంది అనేది మనం గుర్తించాలి. అసలు మతత్వం అంటే ఏమిటి? మతానికి, దేవుడికి, మతతత్వానికి ఏమైనా సంబంధం ఉందా? మతం, దేవుడు వేరు, మతతత్వం వేరు, రెండు భిన్నమైన సిద్ధాంతాలు. వాటిని మనం గ్రహించాలి ఫస్ట్. 1980లో Jawaharlal Nehru university vice chancellor అయినటువంటి ప్రొఫెసర్ బిపిన్ చంద్ర హెచ్చరించాడు అప్పుడే. అందులో ఆ హెచ్చరిక చాలా కమ్యూనిస్టులకి, కొంతమంది ప్రజాస్వామికవాదులకి హెచ్చరిక చేశారు. మీరు ఇవాళ కాంగ్రెస్ని నిర్వీర్యపరుస్తున్నారు, కాంగ్రెస్ మీద దాడి చేస్తున్నారు, కాంగ్రెసు లౌకికవాదం మీద నిలబడి ఉన్నది, అది ఈ దేశంలో మతతత్వానికి వ్యతిరేకంగా ఫైట్ చేస్తుంది. ఇవాళ మీకు మతతత్వ ప్రమాదం కనపడకపోవచ్చు, అది ఏమీ ఇంకా సీట్లు రాలేదు కదా, దాంతో ప్రమాదం ఏముందని మీరు అనుకుంటున్నారు. కానీ మతత్వం భారతీయ సమాజానికి ప్రమాదకరంగా తయారయ్యి ఫాసిస్ట్ సమాజాన్ని ఏర్పరుస్తుంది. కాంగ్రెస్ దెబ్బతిన్న తర్వాత ఆ వ్యాక్యూమ్ని ఎవరు ఫిల్ చేయాలా?
వామపక్షవాదులు గట్టిగా లేరు దేశంలో ఆ వ్యాక్యూమ్ని ఫిల్ చేయడానికి. కనుక ఇమీడియట్గా మతతత్వవాదం దాన్ని ఫిల్ చేయడానికి సిద్ధంగా ఉన్నది. అట్లాంటి మతతత్వవాదం భారతదేశంలో రాదు అని చాలామంది అనుకున్నారు. భారతదేశంలో మతరాజ్యం రాదు, అది వస్తుందంటే నమ్మేవారు కాదు, చాలామంది నమ్మేవారు కాదు. ఎందుకంటే అది ఏ సౌదీ అరేబియాలోనో ఏ పాకిస్తాన్లోనో వస్తుంది కానీ భారతదేశం లాంటి దేశంలో రాదని అనుకున్నారు. కానీ మతతత్వం యొక్క ప్రమాదాన్ని అనేక మంది చరిత్రకారులు గుర్తించారు. నేను గత 30 సంవత్సరాల నుంచి చరిత్రను అధ్యయనం చేస్తున్నటువంటి చరిత్ర అధ్యాపకుడిని. నేను మతం అంటే ఏంటి, దేవుడు అంటే ఏంటి, మతతత్వం అంటే ఏంటి, అది ఎట్లా మతతత్వం సమాజానికి ప్రమాదం అయిందనేటటువంటిది నేను దాదాపు 30-40 బ్యాచ్ల విద్యార్థులకు బోధించాను దాని యొక్క ప్రమాదాన్ని గురించి. నిజంగానే ఆ ప్రమాదం మనకి 2010లో చొచ్చుకొని వచ్చింది. 2014కల్లా మనకి భారతదేశంలో చొచ్చుకొని వచ్చింది. అధికారాన్ని హస్తగతం చేసుకొని ఈ 10 సంవత్సరాలు పరిపాలన చేసింది. ఈ 10 సంవత్సరాల పరిపాలనలో భారతదేశం చాలా భయంకరమైన ఊబిలో కూరుకుపోయింది. ఇట్లాంటి దేశంలో మతరాజ్యమే రాదనుకున్నారు ఫస్ట్. మతరాజ్యం వస్తుందంటే నమ్మేవాళ్ళు కాదు. ఎందుకంటే హిందూ సాంప్రదాయంలోనే లౌకికతత్వం ఉంది. చార్వాకులు తీసుకుంది, అజీవికాసం తీసుకుంది, అనేక స్ట్రీమ్స్ ఆఫ్ ఐడియాలజీస్ని తనలో ఇన్కార్పొరేట్ చేసుకుంది. అది ఒక లౌకిక సాంప్రదాయం. దాన్ని అట్లాంటి హిందూ మతాన్ని బేస్ చేసుకొని ఇక్కడ మతత్వం రాదనుకున్నారు. రెండోది ఏంటంటే అసలు హిందూయిజం అంటే అది ఒక జీవన విధానమే, దానికి ఒక మత గ్రంథం ప్రత్యేకంగా లేదు. ఇస్లాంకున్నట్టు క్రిస్టియానిటీకి ఉన్నట్టు ఒక వ్యవస్థీకృతమైన మతం కాదు అది. ప్రజల జీవన విధానమే హిందూ మతం అన్నారు. హిందూ మతంలో కుల వ్యవస్థ ఉంది. ఈ కుల వ్యవస్థ ప్రజల్ని ఐక్యం కాకుండా, హిందువులందరినీ ఐక్యం కాకుండా చేసి హిందూ సామ్రాజ్యం రాకుండా కాపాడుతుంది అనుకున్నారు. ఇంకోటి ఏమనుకున్నారు, ప్రజాతంత్ర విప్లవం ఉంది ఈ దేశంలో, చాలామంది ప్రజాతంత్ర విప్లవాదులు పనిచేస్తున్నారు కనుక ఈ దేశంలో హిందూ మతత్వం రాదన్నారు. కానీ మనకి 2014లో హిందూ మతం వచ్చి కూర్చున్నది. హిందూ మతం కాదు, సారీ, హిందూ మతతత్వం వచ్చి కూర్చుంది. మీరు మతతత్వాన్ని అర్థం చేసుకుంటే, మతాన్నో అర్థం చేసుకుంటే తెలియదు. మతతత్వం అనేటటువంటిది ఒక హిందూ మతాన్ని భావజాలంగా ఉపయోగపెట్టుకుని ఈ దేశంలో ఉండే కొన్ని వర్గాల ప్రజల లౌకిక ప్రయోజనాలను కాపాడుతుంది. అట్లా అర్థం చేసుకుంటే తప్పితే మీకు అర్థం కాదు. మతత్వం అర్థం కావాలంటే చాలా కష్టమైన పని అది. అసలు మతం ఏంటి, మతత్వం ఏంటి అనేటటువంటిది ఈ లెక్చర్లో కుదరదు, వేరే లెక్చర్లో ఇస్తాను నేను. అసలు మతం ఏంటి, మతత్వం ఏంటంటే నెక్స్ట్ లెక్చర్లో. అయితే ఇది మనకి ఈ మతతత్వం ఈరోజు తెలంగాణలో చొచ్చుకోవడానికి సిద్ధంగా ఉంది. కొన్ని సర్వేలు ఏం చెప్తున్నాయంటే 8 సీట్లు బీజేపీకి వస్తాయని చెప్తుంది. చాలా తప్పు కావచ్చు, కానీ బీజేపీ ఒక పెద్ద ప్రమాదకరమైన శక్తిగా తెలంగాణలో తయారవుతుంది. మరి ఈ తెలంగాణలో తయారవుతున్నటువంటి బీజేపీ శక్తిని ఎదుర్కోవాలి. ఎదుర్కోవాలంటే ప్రజల్ని చైతన్యవంతులు చేయాలి, ప్రజలకి రాజకీయ అవగాహన కల్పించాలి, ప్రజాస్వామ్యం పట్ల అవగాహన కల్పించాలి. చేస్తే, ఎంత సుదీర్ఘంగా చేస్తే తప్పితే ఆ ప్రమాదం నుంచి బయటపడలేం. ఏ మతతత్వమైనా ప్రమాదమైంది, హిందూ మతత్వం కానీ, ముస్లిం మతత్వం కానీ, సిక్కు మతత్వం కానీ, any communalism is dangerous to the society. అదొక్కటే కాదు, ఈ కమ్యూనలిజాన్ని భవిష్యత్తులో కూడా ప్రచారం ఎవరు చేస్తారు, ఎవరి అనుకూలంగా ఈ శక్తులు ఎక్కడెక్కడ ఏ ఏ పార్టీల్లో ఉన్నాయి ఈ మతతత్వ శక్తులు, వాటన్నిటినీ ఎండగట్టవలసిన బాధ్యత ఉంది. అది ఎవరు చేయగలరు? సుదీర్ఘమైన రాజకీయ అవగాహన, మంచి మేధాశక్తి ఉన్నోళ్లే వేరే పార్టీల్లో ఉండేటటువంటి మతశక్తివాదులను గుర్తించగలరు. రాహుల్ గాంధీ జోడోయాత్ర చేసేటప్పుడు అన్నాడు, నాకు మా కాంగ్రెస్ వాళ్ళతోనే పెద్ద సమస్య అయిందని. ఇప్పుడు తెలంగాణలో జరగబోయేది అదే. రేపు ఎలక్షన్లో కేంద్రంలో కనుక బీజేపీ వచ్చి ఇక్కడ బీజేపీకి అధిక సీట్లు బాగా వస్తే ఇక్కడ కాంగ్రెస్ని పడగొట్టి బీజేపీ ప్రభుత్వాన్ని స్థాపించడానికి, మత్తత్వ ప్రభుత్వాన్ని స్థాపించడానికి సిద్ధపడుతుంది. ఈ కాంగ్రెస్లో కూడా కొంతమంది కోవర్ట్లు ఉన్నారు, బీజేపీ కోవర్ట్లు. రేపు కేంద్రంలో బీజేపీ రాగానే ఈ కోవర్ట్లు తమ పడగ విప్పి బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పరచడానికి ముందుకు వస్తారు. అట్లాంటి కోవర్ట్లు నల్లగొండలో ఉన్నారు, హైదరాబాద్లో ఉన్నారు, ఖమ్మంలో ఉన్నారు. కమ్యూనిస్టులు ఇప్పటికి కూడా ఆ కోవర్ట్లు గ్రహించట్లే. దీర్ఘకాలికమైన ఆలోచన కనుక మీకుండి మతతత్వం ప్రమాదం అని మీకు తెలిసి మీరు మతత్వాన్ని ఎండగట్టాలంటే ఒక డైరెక్ట్ మతత్వవాదులు కాదు, భవిష్యత్తులో కూడా మతతత్వవాదాన్ని సపోర్ట్ చేసేటటువంటి కోవర్ట్లు కూడా మీరు ఎండగట్టాలి. ఆ పని మీరు చేయటంలే. మీరు కోవర్ట్ల గురించి చాలా గొప్పగా మాట్లాడుతున్నారు, అది తెలంగాణ సమాజానికి ప్రమాదం. ఇవాళ తెలంగాణ సమాజంలో బీఆర్ఎస్ పతనమైతే ఆ వ్యాక్యూమ్ని ఫిల్ చేయడానికి బీజేపీ సిద్ధంగా ఉంది. కమ్యూనిస్టులారా ఎప్పుడైనా ఆలోచించారా? ఇది ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ కూడా పతనం కావడానికి వీల్లేదు. రెండు పార్టీలు మిగలాలని నేను కోరుకుంటున్నా. ఒకటి లౌకికవాద పార్టీ అయినటువంటి కాంగ్రెసు, బీఆర్ఎస్ కూడా మిగలాలా. అలా మిగలకపోతే ఆ వ్యాక్యూమ్ని బీజేపీ ఫిల్ చేస్తుంది. ఆ మతత్వ పార్టీని ఎండగట్టాలన్నా, ఆ మతత్వాన్ని ఎదుర్కోవాలన్నా చాలా కష్టమైన విషయం. ఆ విషయాన్ని ప్రజాస్వామ్యవాదులు గుర్తించాలి. ఇవాళ నేను ఇలాంటి వీడియోలు మతతత్వం మీద చేద్దామని నిర్ణయించుకున్నప్పుడు 5-6 వీడియోలు పడతాయి ఈ మతతత్వం మీద చేయాలంటే. నాకు ఒక ప్రొఫెసరు, కాంగ్రెస్ అభిమాని, కేంద్రంలో క్యాబినెట్ ర్యాంక్ ఉన్న వ్యక్తి ఏమన్నారంటే, మీరు వీడియోలు చేయాల్సింది ప్రజల కోసం కాదు, కాంగ్రెస్లో ఉన్న శక్తుల కోసం చేయాలి, కమ్యూనిస్టులో ఉన్న శక్తుల కోసం చేయాలి. వీళ్ళు అర్థం చేసుకోవట్ల మతత్వం ఎంత ప్రమాదకరమైందో సమాజానికి, కనుక మీరు వాళ్ళకి చేయండి వీడియో అన్నారు. ఇలా కాంగ్రెస్లో కూడా అతి కొద్ది మందే కాంగ్రెస్ వాదులు ఉన్నారు. కమ్యూనిస్టులో కూడా మతతత్వ ప్రమాదాన్ని అర్థం చేసుకోలేనటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కూడా అర్థం చేసుకొని మతత్వం సమాజానికి ఎట్లా ప్రమాదకరంగా తయారవుతుంది అనే విషయాన్ని గ్రహించాలి. అందుకని ఈ ఒక్క వీడియోలోనే అన్ని విషయాలు చెప్తే ఇది కొంచెం ఎక్కువ వీడియో అవుతుంది, అందరూ చూడరు కాబట్టి నేను దీని మీద 4 వీడియోలు చేస్తాను. ఒక వీడియో మతం అంటే ఏంటి, ఇంకో వీడియో మతతత్వం అంటే ఏమిటి, మతతత్వానికి ఫాసిజానికి ఉన్న సంబంధం ఏమిటి, మతతత్వానికి కార్పొరేట్ శక్తులకు ఉన్న సంబంధం ఏమిటి, ఇలాంటి టాపిక్స్ తీసుకొని స్వాతంత్రోద్యమంలో అనేక మంది భారతదేశం ఎలా ఉండాలని ఊహించారు, ఎలాంటి భారతదేశం కావాలనుకున్నారు, ఏ సిద్ధాంతాల మీద రాజ్యాంగాన్ని నిర్మించాలనుకుంటున్నారు. ఇలా రాజ్యాంగానికి ప్రమాదం జరుగుతుంది కనుక వాటన్నిటిని గురించి ఒక 4-5 వీడియోలు చేయటానికి నేను సిద్ధంగా ఉన్నాను. ప్రస్తుతానికి ఈ టాపిక్ ఇంతతో ముగిస్తున్నాను.